హాయ్ అండి అందరికీ అందరికీ good morning. Welcome back to our channel Vinnu Mother vlogs. Small request అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఇంకా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో నా డే రొటీన్ ఎలా ఉంటుంది అనేది అయితే మీతో అయితే షేర్ చేసుకోబోతున్నానండి. ఒక టూ డేస్ నుంచి అయితే కంటిన్యూస్గా వర్షం అయితే పడుతూ ఉందండి. ఇంకా పిల్లలైతే ఇంకా నిద్ర అయితే లెగవలేదు. అమ్మ అయితే ఇంక ఎర్లీ మార్నింగే లేస్తారు కదా, ఇంకా అమ్మ కూడా అలాగే లేచి ఇంక ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేసుకుంటూ ఉందండి. గిన్నెలు అయితే తోమేసుకొని ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇట్లా బట్టల దగ్గర అయితే కూర్చుందండి. బట్టలు అయితే వాష్ చేస్తూ ఉంది. ఇంకా పిల్లలైతే చిన్న పాప అయితే ఇప్పుడే లేచి బ్రష్ అయితే వేసుకుంటూ ఉందండి. పెద్ద పాప బాబు అయితే ఇంకా అయితే లేవలేదు. ఇంకా పిల్లలందరూ లేచిన తర్వాత అమ్మ అయితే ఇట్లా ఇంకా రిమైనింగ్ పనులు అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇంకా పిల్లలు లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే నేను కానీ చెల్లి కానీ మేము ఎవరో ఒకళ్ళం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటామండి. ముందే ప్రిపేర్ చేసినట్టు పిల్లలు లేసేలోపు చల్లారిపోతుంది కదా, అందుకని చెప్పేసి. చూడండి ఇంత సమ్మర్ సీజన్లో కూడా మనకి ఇంతలా ఎండలకు కూడా కొద్దిసేపు అలా ఎండ వస్తుంది, కొద్దిసేపు అయితే ఇంకా వర్షం అయితే పడుతుందండి. కంటిన్యూస్గా టూ డేస్ నుంచి అయితే వర్షం అయితే ఇలా పడుతూనే ఉంటుంది. ఇంకా చిన్న పాప అయితే లేచిందని చెప్పాను కదా, తినైతే బ్రష్ అయితే వేసుకుంటూ ఉందండి. ఇంకా పిల్లలిద్దరు అందరు లేచిన తర్వాత ఒకేసారి అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే అందరూ ఒకేసారి అయితే ప్రిపేర్ అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి ముందు అయితే ఈ అరుగు అయితే ఉందండి. ఇక్కడ చూడండి వర్షం పడుతూ ఉంది కదా, ఈ చెట్టు వచ్చేసి నాన్న చిన్న మొక్క తీసుకొచ్చి ఎప్పుడో నాటారండి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే. ఆ చిన్న మొక్క వచ్చేసి ఇప్పుడు ఇంత పెద్ద మొక్కగా అయిపోయింది. ఇంటి ముందు ఇల్లు కట్టుకునేటప్పుడు ఇట్లా కూర్చోవడానికి అయితే రెండు అరుగులు అయితే కట్టించేశారు. ఎందుకనంటే ఈ పల్లెటూరులాగే, అంటే ఇది సిటీ అయినా సరే మా లైన్ వచ్చేసి పల్లెటూరులాగే ఉంటుందండి. ఎందుకనంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా అయ్యేలోపు అందరు ఇట్లా అరుగు మీద అయితే కూర్చుంటూ ఉంటారు. ఇంకా ఈ చెట్టు వచ్చేసి చూడండి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇంత మొక్క నాటితే ఇంత పెద్దదైతే అయిపోయిందండి. ఎవరైనా సరే ఇంటి పక్కన వాళ్ళని ఎవరైనా కావాల్సిన వాళ్ళు వాటికి మేతకి, అంటే గొర్రెలకి మేతకి దేనికైనా సరే మేతకి కావాల్సిన వాళ్ళు ఇట్లా అప్పుడప్పుడు అడిగి అయితే కొట్టుకుంటూ ఉంటారండి. ఈ రోజు కూడా ఇట్లా అయితే మా బాబాయ్ అయితే ఇట్లా కొంచెం కావాలి అని చెప్పేసి ఇలా కొంచెం అయితే కొన్ని కొన్ని మొక్కలు అయితే ఇలా కట్ చేసుకుంటూ ఉన్నారు, వాటికి మేత కోసం యూజ్ అవుతుందని చెప్పేసి. వీటిని మనం ఎంత కట్ చేస్తూ ఉంటే అంత అయితే పెరుగుతూ ఉంటాయండి. ఇంకెక్కువ బాగా ఎక్కువ పెరిగిపోయింది కదా అని చెప్పేసి ఎవరైనా సరే మా చుట్టాలనే కదండి, బయట వాళ్ళు ఎవరైనా సరే అడిగినట్లయితే అమ్మ అయితే ఇంకా ఇట్లా కట్ చేసుకోమని చెప్తూ ఉంటుంది. అవసరమైన వాళ్ళు ఎవరైనా వచ్చి కట్ చేసుకుంటూ ఉంటారు. నాన్న చిన్నప్పుడు నాటారండి, ఇప్పుడు నాన్న లేకపోయినా సరే మాకు ఎంత ఒక మెమొరీగా అయితే ఆ చెట్టు అయితే ఉండిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు అయితే లేసారు. నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చెల్లి అయితే పిండి అయితే కలిపి అయితే పెట్టేసిందండి. ఎర్లీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి లేసింది చెల్లి కూడా, అప్పుడైతే పిండి కలిపేసి పెట్టేసింది. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలు లేసిన తర్వాత మళ్ళీ చల్లగా పోతాయి కదా అని చెప్పేసి పిల్లలు లేసేదాకా వెయిట్ చేసి, పిల్లలు లేసిన తర్వాత అంటే హాలిడేస్ అప్పుడు స్కూల్ ఉన్నప్పుడైతే ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేస్తారు కదా, ఇంక ఇట్లా సమ్మర్ హాలిడేస్లోనే కదా పిల్లలు ఎక్కువ రెస్ట్ తీసుకునేది, అందుకని చెప్పేసి నేను టెన్ అయినా సరే లేగ లేపనండి పిల్లల్ని అయితే. ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు వాళ్ళు లేసినప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే పిల్లలు అయితే లేసారు, ఇంకా బ్రష్ చేసుకొని వాళ్ళు అయితే రెడీగా ఉండేలోపు నేనైతే ఇక్కడ చపాతీలు అయితే కాలుస్తూ ఉన్నానండి. ఇంకా ఇక్కడ కాలుస్తూ ఉంటే ఒక్కొక్కలం అయితే ఇంకా అంటే ఎవరు తింటూ ఉంటే వాళ్ళకైతే వేస్తూ ఉంటాము. ఇంకా మళ్ళీ రిమైనింగ్ పిండి అంటే ఎవరు తినేటప్పుడు వాళ్ళే కాల్చుకుంటూ ఉంటారు. ఒకేసారి అయితే మళ్ళీ ఇంకా చల్లగా పోతాయి అని చెప్పేసి ఒకేసారి అయితే మొత్తం పిండి అంతా అయితే చేసి పెట్టమండి. ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము చూడండి, పిల్లలకైతే చేసేసాము. ఇంక ఇలా పిల్లలు అందరం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ అయితే ఒక్కసారి ఇంకా ఎండగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి పెద్ద పిల్లలు ఇద్దరైతే పడుకోరండి. బాబుకి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోవడం అలవాటు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా అక్కడ హైదరాబాద్లో ఉన్నప్పుడు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పడుకుంటాడు. ఇంకా వాడికి అట్లా ఆఫ్టర్నూన్ స్లీప్ అలవాటు. పిల్లలు అయితే వీళ్ళైతే పడుకోరు కదా, వీళ్ళు కొద్దిసేపు ఇట్లా ఆడుకుంటూ ఉన్నారు. బయట ఆడుకోవడానికి అయితే నేనైతే ఇప్పుడు పంపించలేదు, ఎండగా ఉందని చెప్పేసి. ఇంకా లోపల ఆడుకునే గేమ్స్ ఏమన్నా ఉంటాయని చెప్పేసి ఇంకా స్నేక్ అండ్ లాడర్స్ అయితే వీళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారండి ఇక్కడ. ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయిన తర్వాత బయట అయితే నార్మల్ గేమ్స్ అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇంకా బోరు కొట్టకుండా పిల్లలు అయితే ఇక్కడ బాగా టైం పాస్ అయితే అవుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంకో విషయం అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ అయితే అమ్మ చెల్లి కోసం అయితే ఒక నెక్లెస్ అయితే తీసుకుందండి. అది వచ్చేసి అమ్మ తీసుకునేటప్పుడే మాకైతే ఆల్రెడీ చెప్పింది, ఇట్లా తీసుకోవాలనుకుంటున్నానమ్మా అని చెప్పేసి. అప్పుడు అమ్మకు నేను చెల్లి నా దగ్గరే ఉంటుంది, చిన్న చెల్లి, అందుకని చెప్పేసి నేను చెల్లి అయితే అమ్మకైతే మామూలుగా వాట్సాప్లో అయితే పిక్ అయితే షేర్ చేసామండి. ఆ పిక్ షేర్ చేస్తే వాళ్ళ షాప్ వాళ్ళకి సెండ్ చేస్తే ఇట్లా అయితే షేర్ చేశారు, ఇట్లా అయితే దీన్ని ప్రిపేర్ చేశారు, ఆర్డర్ చేశారు. ఇంకా నేను వచ్చేసి ఇప్పుడు చూడలేదు కదా, ఇంక ఇప్పుడు వచ్చేసాను కాబట్టి అమ్మ అయితే ఇదిగో ఇంక ఇదని చెప్పి చూపిస్తూ ఉందండి నాకు. ఇంక మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇదైతే షేర్ చేస్తున్నాను. అంటే కొంతమందికి తీసుకోవాలన్నా సరే ఎటువంటి మోడల్స్ అంటే కొంతమందికి ఒక్క మోడల్ నచ్చిద్ది కదా, అందులో అని చెప్పేసి ఈ మోడల్ ఎవరికైనా నచ్చిద్దేమో అని చెప్పేసి మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇప్పుడు అనేది లక్ష్మీదేవి పెండెంట్ అనేది కొంచెం ట్రెండింగ్లో ఉంది కదా, అందుకని చెప్పేసి ఇదే మోడల్ అయితే మేమైతే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా నేను పిక్ పెట్టాను కదా, అదే సేమ్ అంటే పిక్లో డిఫరెంట్గా ఉంటుంది, మనకు అది తయారు చేసినప్పుడు కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది కదా, ఎలా ఉంది ఏందని చెప్పేసి నేనైతే చూస్తూ ఉన్నాను. పిక్లో కంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఏదైనా సరే మనం డైరెక్ట్గా కనుక చూసి షాప్లో కనుక పర్చేజ్ చేసినట్లు అది కొంచెం వేరుగా ఉంటుందండి. ఇలా పిక్ చూసేసి దాన్ని ఇట్లా చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నాకైతే అంత అయితే అనిపించలేదు, కానీ చెల్లికైతే నచ్చిందంటండి. ఇంకా నేను నాకు ఫోటోలో అయితే కొంచెం నచ్చింది, కానీ డైరెక్ట్గా చూసినట్లయితే అంత అనిపించలేదు. కానీ ఓకే అనిపించింది, మరి అంత లేదు, యావరేజ్గా అయితే అనిపించింది. మొత్తం లక్ష్మీదేవి పెండెంట్ అయితే ఇప్పుడు మనకి ట్రెండింగ్లో అయితే ఉంది కదా, ఇంకా అది దీనికి కూడా అవే వచ్చేసాయండి. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చైన్ అయితే వేపించలేదు, ఎందుకనంటే చైన్ మనకు వచ్చేసి extra two grams three grams అయితే పడుతుంది కదా. ఇంకా ఇట్లా మా థ్రెడ్స్ కనుక తీసుకున్నట్లయితే దేని మీదకైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అదైతే తీసుకోలేదండి. ఇక్కడ మువ్వలు వచ్చేసినాయి చూసారా, ఈ మువ్వల ప్లేస్లో అయితే మనకి గ్రీన్ కలర్వి బీడ్స్ అయితే వేపిద్దాం అనుకుంటున్నామండి. ఎందుకనంటే ఇక్కడ ఇప్పుడు గ్రీన్ కలర్ బీడ్స్ అనేవి ప్రతి వాటికి ట్రెండింగ్ అయిపోయినాయి కదా, అది ఒక్కదానికి కనుక గ్రీన్ కలర్ బీడ్స్ కనుక వేపించినట్లయితే అది నెక్ పీస్ అయినా సరే, హారమైనా సరే, ఇయర్ రింగ్స్ అయినా సరే మనకు అన్నిటి మీదకి వేసుకోవడానికి సెట్ అవుతుంది కదా. అందుకని చెప్పేసి ఇంకా ఆ మువ్వలు గజ్జలు తీసేసి ఇంకెప్పుడైనా సరే ఆ టైం ఉన్నప్పుడు చూసేసి వాటికి అవి గ్రీన్ కలర్వి బీడ్స్ అయితే వేపిద్దామని అనుకుంటున్నామండి. అది ఒకటైతే చేంజ్ చేయాలి. ఇంకా చైన్ అనేది చైన్ కూడా చూడాలి, ఒక టూ త్రీ గ్రామ్స్ అది అమౌంట్ ఉన్నప్పుడు చూసేసి చైన్ కూడా వేపించుకుంటే కొంచెం మంచిగా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఎనామిల్ అయితే వచ్చిందండి. చుట్టూతా వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఆ ఫ్లవర్ డిజైన్లో మనకి పింక్ కలర్ వచ్చేసింది, మిడిల్లో వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ మిడిల్లో వచ్చేసి మనకి డాలర్ వచ్చేసి అమ్మవారి పెండెంట్ లక్ష్మీదేవి పెండెంట్ అయితే వచ్చిందండి. ఇది కొంచెం యాంటిక్ ఫినిషింగే ఉంది, కాకపోతే పైన ఫినిషింగ్ మాత్రం నార్మల్ గోల్డ్ ఫినిషింగే ఉందండి. కాకపోతే కొంచెం యాంటిక్ గోల్డ్ ఆ టైప్ అయితే అనిపిస్తూ ఉంది నాకైతే. కానీ పిక్లో చూస్తే వేరుగా ఉంది, ఇలా మనకి తయారు చేసినప్పుడు అయితే కొంచెం డిఫరెంట్గా అయితే అనిపించిందండి.
ఇక్కడ కార్నర్లో రెండు వైపులా వచ్చేసి మనకి ఇట్లా ఒకటైతే వచ్చేసింది స్టోన్ లాగా, మిడిల్లో ఒక స్టోన్ వచ్చేసి చుట్టూతో అయితే వైట్ కలర్ అయితే అలా చిన్న చిన్నవి అయితే వచ్చేసింది అండి. ఇంకా మొత్తం మిడిల్లో ఎట్లా అయితే మనకి పెండెంట్ వచ్చిందో అట్లాగే ఇది మొత్తం అమ్మవారి ఇటు సైడ్ ఒక ఫైవ్, ఇటు సైడ్ ఒక ఫైవ్ అయితే చిన్న చిన్నవి అమ్మవారి పెండెంట్లు అయితే వచ్చేసాయండి. ఓవరాల్గా అయితే కొంచెం అయితే పర్వాలేదు అనిపించింది నాకైతే, చెల్లికి కూడా అయితే మంచిగానే నచ్చిందండి. ఇంకా మీ ఎవరికైనా ఇది ఈ మోడల్ ఎలా ఉంది, లే మంచిగా ఉందా లేదా అనేది అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది కొంచెం ఓల్డ్ మోడల్, ట్రెండింగ్ మోడల్ అనేది అయితే నాకైతే ట్రెండింగ్ అనే అనిపించింది, అందుకని చెప్పేసి నేనైతే ఇదే సెలెక్ట్ చేశానండి. ఇంకా ఒక్కొక్క టేస్ట్ ఒక్కోలాగా ఉంటుంది కదా, ఇంకా ఎవరి టేస్ట్ ఎలా ఉంటుంది. మా చెల్లికి అయితే నచ్చింది, నాకు కూడా కొంచెం అయితే నచ్చింది. ఇంకా ఇలా మనమైతే ఇది మామూలుగా స్టిచబులే ఉంటుంది, మామూలుగా రిమూవ్ చేసేసుకోవచ్చు, రిమూవ్ చేసుకోవచ్చు, మళ్ళీ ఇంకో దానికి కూడా ఇంట్లో థ్రెడ్ అయితే ఇంకా ఎన్ని ఎన్నిటి మీదకైనా సరే పేరప్ అయితే చేసేసుకోవచ్చు అండి. ఇంకా ఇలా వేసేసుకోవచ్చు, లేదు ఇలా అంత లుక్ వైజ్ మంచిగా లేదు అని అనిపిస్తే దీనికి మనం టూ త్రీ గ్రామ్స్ పెట్టేసినట్లయితే మనకి వెనక చీర అయితే వేపించేసుకోవచ్చు. ఇది మొత్తం వచ్చేసి మూడు సవర్లు అయితే పడిందండి, అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయితే పడింది. ఇంకా అమౌంట్ అంటే four five four five months అయితే అయిపోతుంది కదా, అప్పుడు ఉన్నటువంటి గోల్డ్ ప్రైజ్ని బట్టి మనకి ఎంత ఉంటుంది అనేది క్యాలిక్యులేట్ అయితే చేసుకోవచ్చు. మరీ తక్కువ వెయిట్లో అయితే అంత మంచిగా ఉండదని చెప్పేసి ఇట్లా మూడు సవర్లు అయితే కొంచెం మరీ చిన్నదిగా కాకుండా, మరీ అంత పలచగా కాకుండా, కొంచెం మరీ అంత హెవీగా కాకుండా, చెల్లి కొంచెం సన్నగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి కొంచెం మీడియం కన్ మీడియంగా ఉంటుంది అని చెప్పేసి, మరి హెవీగా కాకుండా మరి లైట్ వెయిట్గా కాకుండా అని చెప్పేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్లో అయితే ఇదైతే మేమైతే ఆర్డర్ అయితే చేపించామండి. ఇంకా అమ్మ అయితే ఇంక ఇది నాకైతే చూపించేసింది. ఇంకా అలా ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చెప్పాను కదా, ఈవినింగ్ అయితే చాలు ఫైవ్ అయ్యేలోపు అందరైతే ఇలా అరుగు మీద అరుగులు అయితే మంచిగా కట్టించేశారండి. ఇల్లు కట్టేటప్పుడు అరుగులు కట్టించేశారు. ఇక్కడ ఇంటి ముందు వాళ్ళు ఎవరైనా సరే అందరూ వచ్చి, ఇంకా పక్కన వాళ్ళు ఎవరైనా సరే అరుగు మీద కూర్చొని ఇంకా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి నైట్ పడుకునేంత టెన్ ఓ క్లాక్ వరకు ఇక్కడే కూర్చొని అందరు మాట్లాడుకుంటూ అట్లా ఉంటారు. ఇంకా మేము కూడా ఇట్లా కూర్చొని ఉంటే ఇంటి పక్కన వాళ్ళు ఇట్లా ఫ్లవర్స్ అయితే వాళ్ళు చెట్టుకున్న ఫ్లవర్స్ అయితే తెచ్చిచ్చారండి. ఇంకా ఇవైతే చెల్లి పెడుతూ ఉంటే నేనైతే అల్లుతూ ఉన్నాను. ఇవి సన్న జాజులో వేరే జాజులో అయితే అంటారు కదా, నాకు కరెక్ట్ ఎగ్జాక్ట్గా అయితే వాటిని ఏమైతే తెలియదు. ఇవి మనం ఇప్పుడైతే మొగ్గలుగా ఉన్నాయి కదా, ఇవి అల్లిన తర్వాత అయితే ఇవైతే విచ్చుకుంటూ ఉంటాయంటండి. మొత్తం అల్లేసి పెట్టేసిన తర్వాత ఇచ్చుకుంటూ ఉంటాయంట. ఈ పూలు అల్లడం కూడా కొంతమందికి వచ్చేది, కొంతమందికి రాదు కదా. నేనైతే ఒక టెన్ ఇయర్స్ బ్యాకే నేర్చుకున్నానండి. కాకపోతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఈ మధ్య అల్లట్లేదు కదా, అందుకని చెప్పేసి నాకు అంత నీట్గా అయితే రాలేదు. ఓకే అండి, వాటి వ్లాగ్ అయితే ఇదే. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా. Okay, bye.